అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్తో పాటు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత ఐదు సంవత్సరాలుగా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి జాయిన్ అయ్యి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక టెట్కు సంబంధించి చాలామంది ప్రిపేర్ అవుతూ ఉంటారు కానీ స్కోర్ అనేటువంటిది పెరగట్లేదు అని ఇబ్బంది పడుతున్నారు. మనం ఎంత చదివాము అన్నటువంటి దానికంటే చదివినటువంటి అంశాలని మనం ఎన్నిసార్లు రివిజన్ చేసాము, రివిజన్ చేసినటువంటి అంశాలపైన ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటివి ఎంతవరకు మనం ప్రాక్టీస్ చేసాము అనేటువంటి అంశాల ఆధారంగా మన స్కోర్ అనేటువంటిది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. కాబట్టి చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఎస్సీఈఆర్టీ అకాడమీ పుస్తకాల ఆధారంగా మీకు చాలా తక్కువలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా తీసుకొని రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన యాప్లో కనుక చూసుకుంటే పేపర్ వన్కి సంబంధించి తెలుగు మీడియం, అదేవిధంగా టెట్ డిఎస్సి కలిపి పేపర్ వన్ వాళ్ళకు, అదేవిధంగా పేపర్ టూ సోషల్ స్టడీస్ వాళ్ళకైతే అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో రెండో మెసేజ్గా ఉంటుంది, లేదంటే డైరెక్ట్గా ప్లే స్టోర్లోకి వెళ్ళేసి చెక్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక మొదటి అంశం చూసుకుంటే డిఈ సెట్కి సంబంధించి డెబ్బై ఏడు పాయింట్ ఐదు నాలుగు శాతం హాజరు కావడం అయితే జరిగింది. Diploma in elementary education, diploma in pre school education కోర్సులకు సంబంధించి డిఈ సెట్కి సంబంధించి పరీక్ష ఆదివారం అయితే నిన్న జరగడం అయితే జరిగింది. దీనికి డెబ్బై ఏడు పాయింట్ ఐదు నాలుగు శాతం విద్యార్థులు హాజరైనట్లు D E CET convener G Ramesh గారు అయితే తెలపడం జరిగింది. ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అయితే తెలుగు మీడియం వారికి, మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉర్దూ, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకైతే పరీక్షలు నిర్వహించారు. తెలుగు మీడియం వారు కనుక చూసుకుంటే పంతొమ్మిది వేల తొమ్మిది వందల మంది దరఖాస్తు చేసుకోగా పదిహేను వేల నాలుగు వందల డెబ్బై ఆరు మంది, అదేవిధంగా ఇంగ్లీషు ఉర్దూ మీడియం విద్యార్థులు ఇరవై మూడు వేల ఏడు వందల పదిహేను మంది దరఖాస్తు చేసుకోగా పద్దెనిమిది వేల మూడు వందల నలభై ఐదు మంది అయితే హాజరు కావడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన పర్సంటేజ్. ఇక ఫలితాలు కనుక చూసుకుంటే ఇక్కడ పరిస్థితులు అనుకూలిస్తే జూన్ ఐదులోపు ఎప్పుడైనా మనకు ఫలితాలు అనేటువంటివి విడుదల చేయనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి పెద్దగా ఎక్కువ టైం అనేటువంటి తీసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉండదు. వీలైనంత తొందరగా మనకు దీనికి సంబంధించి మంత్ ఎండింగ్ లోపే మనకు దీనికి సంబంధించినటువంటి ప్రైమరీకి అదేవిధంగా ఫైనల్కి అనేటువంటిది కూడా రిలీజ్ అవుతుంది. ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ అనేటువంటి అంశాన్ని మనం నిన్న నుంచి చూస్తున్నాము. ఇక్కడ దీనికి సంబంధించిన అంశాన్ని తెలుసుకునే ముందు టెట్కు సంబంధించి కూడా ఖచ్చితంగా మనకి ఎగ్జామ్స్ అనేటువంటి దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు రివిజన్ అనేటువంటి చేయాలి. రివిజన్ చేసిన దానిపైన మీరు ప్రాక్టీస్ క్వశ్చన్స్ అవి ఎక్కడ రాసినా పర్లేదు, కానీ మీరు ప్రాక్టీస్ అనేటువంటి చేస్తే కనుక ఖచ్చితంగా మీరు మంచి స్కోర్ అనేటువంటి సాధించడానికి అవకాశం ఉంటుంది. రివిజన్ అనేటువంటిది ఎంత ముఖ్యమో దాని తర్వాత మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి కూడా ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. క్లియర్గా ఒకసారి ఫ్రీగానే అందుబాటులో ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆర్టీసీలో అవుట్సోర్సింగ్, కండక్టర్ల నియామకానికి ఉత్తర్వులు, పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లోనూ ముందుగా హైదరాబాద్ రీజనల్ పరిధిలో మ్యాన్ పవర్ ఏజెన్సీ ద్వారా పోస్టుల భర్తీ, కాంట్రాక్ట్ విధానానికి స్వస్తి, ప్రైవేటు పరం చేసేటువంటి ప్రయత్నాలు అని ఈ రకంగా యూనియన్లు అయితే చెప్తున్నాయి. దీనికి సంబంధించి ఈ పదిహేడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది వేతనంతో కనుక చూసుకుంటే అవుట్సోర్సింగ్లో భాగంగా కండక్టర్ల నియామకం అనేటువంటి జరుగుతున్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం నిన్న చూసినాం. కానీ ఇక్కడ చూసుకుంటే ఉద్యోగ సంఘాలు అనేటువంటివి ఇక్కడ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అవుట్సోర్సింగ్ కండక్టర్ల నియామకం కోసం ఆర్టీసీ యాజమాన్య ఉత్తర్వులు ఇవ్వడం పైన ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్స్ యూనియన్ నేతలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గుట్టు చప్పుడు కాకుండా జీవోలు తీసుకొచ్చి సంస్థను గుత్తేదారులకు అప్పచెప్పించేందుకు కుట్రలు జరుగుతున్నాయి అనేటువంటి నేపథ్యంలో ఈ రకంగా వాళ్ళైతే ఖండిస్తున్నారు. దీనికి సంబంధించి అయితే అవుట్సోర్సింగ్ విధానం వద్దు, కార్మికుల కార్మికులకు సంబంధించి వెల్ఫేర్ బోర్డు కమిటీల సమావేశాన్ని రద్దు చేయాలి, ఆర్టీసీ జేఏసీ డిమాండ్ అయితే ఈ రకంగా చేస్తున్నారు. మరి ఎంతవరకు ముందుకు పోతుందో చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. మూడు వేల ఉద్యోగాలకు సంబంధించి రెగ్యులర్గా ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు ఇస్తామన్నారు. ఇక్కడ దానికి సంబంధించి కూడా ఆ రకంగా భర్తీ చేయాలని నిరుద్యోగ అభ్యర్థులు అయితే కోరుతున్నారు. నెక్స్ట్ జీపీఓ ఎగ్జామ్ అనేటువంటిది కూడా నిన్న జరిగింది. దానికి సంబంధించి కూడా పేపర్ అనేటువంటిది టఫ్గా వచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. స్క్రీనింగ్ టెస్ట్ పరీక్ష, స్క్రీనింగ్ టెస్ట్ పేరిట పరీక్ష కఠినమైన ప్రశ్నలతో ఉక్కిరి బుక్కిరి అనేటువంటి అంశము, ఇంగ్లీష్ క్వశ్చన్స్తో ఇబ్బందులు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తేదీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి కొంత కఠినంగా ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులకు గాను సగం మందికి కూడా పరీక్ష రాయలేదు. ఈ క్రమంలో అందరినీ పాస్ చేసేటువంటి అవకాశం ఉందన్నటువంటి అభిప్రాయం సైతం ఉంది. ప్రశ్నాపత్రాలను జేఎన్టీ అధికారులకు అప్పగిస్తున్నట్లు తెలిసింది. ఇక్కడ అక్కడి నుంచి కొందరు తహసీల్దారుల చేత వాల్యుయేషన్ చేయిస్తారన్నటువంటి సమాచారం అనేటువంటిది అయితే ఉంది అనేటువంటి అప్డేట్. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అయితే దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు సగం మంది ఎగ్జామ్ రాసిందంటే మిగిలినటువంటి వాటికి సంబంధించి మరి దానికి సంబంధించినటువంటి ఆ పోస్టుల భర్తీ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అనేటువంటి అంశం పైన కూడా క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. టెట్కు సంబంధించి మొదటి వీక్లోనే మనకు షెడ్యూల్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉన్నది కాబట్టి సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రజెంట్ కనుక చూసుకుంటే మీరు టెట్లో సాధించేటువంటి స్కోర్ అనేటువంటిది డిఎస్సిలో మిమ్మల్ని జాబ్లో ముందు వరుసలో ఉంచడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రకంగా దానిపైన ఫోకస్ చేయండి. చాలామంది జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఎప్పుడు రీషెడ్యూల్ అనేటువంటిది అవుతుంది అంటున్నారు. జూన్ రెండు వరకు అయితే వెయిట్ చేయండి. ఎందుకంటే చాలామంది ఊహాగానాలు అనేటువంటివి ఉన్నాయి. రీషెడ్యూల్ అనేటువంటిది అవుతుంది అనేటువంటి కథనాలు కూడా మనకు న్యూస్ పేపర్లలో రావడం అయితే జరిగింది. కాబట్టి ఆ అంశాన్ని చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రజెంట్ మనకు ఇప్పుడు టెట్కి సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటిది పదిహేడు నుంచి ముప్పై వరకు ఉన్నది కాబట్టి దానిలో మంచి స్కోరు సాధించాల్సినటువంటి అవసరం ఉన్నది. దాని తర్వాత మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటి క్లారిటీ అనేటువంటిది మనకు ఈ జూన్ రెండు నాటికైతే మనకు తెలిసేటువంటి, అంటే క్యాలెండర్ కనుక ఇస్తే కనుక అప్పటి వరకు మనకు క్లారిటీ రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ జూన్ చివరి వారంలో పంచాయతీ ఎన్నికల షెడ్యూలు, జూలై మొదటి వారంలో ఎన్నికలు, మూడు విడతలుగా ప్రక్రియ, నలభై రెండు శాతము బీసీ రిజర్వేషన్ల అమలు యోచన, ప్రభుత్వానికి మూడు సార్లు ప్రతిపాదనలు, క్షేత్రస్థాయిలో అనుకూల ప్రతికూల తలను బేరీజు వేస్తున్నటువంటి రేవంత్ అంటే ఎటువంటి అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ఈ రకంగా మనకు జూన్ చివరి వారంలో పంచాయతీ ఎన్నికలు రావడానికి అయితే అవకాశాలు అనేటువంటివి కనిపిస్తున్నాయి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదిన నిరుద్యోగ యువత కోసం జాబ్ మేళా అనేటువంటి అప్డేట్ అయితే మనం చూస్తున్నాము. నిరుద్యోగ యువత యువకులకు సంబంధించి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించేందుకు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు జిల్లా ఉపాధి కల్పన అధికారి వందన ఒక ప్రకటనలో తెలిపారు. మల్లేపల్లి ప్రభుత్వ ఐ ఐటీఐలోని జిల్లా ఉపాధి కార్యాలయంలో మేళా ఉంటుందని పదో తరగతి పదో తరగతి ఇంటర్ పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ఈ నెల ఇరవై తొమ్మిదిన ఉదయం పదకొండు గంటలకు బయోడేటా, విద్యార్హతల సర్టిఫికెట్లతో హాజరు కావాలని, వివరాలకి నంబర్స్కి అయితే కాల్ చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకుంటే మనకి ఇక్కడ కుటుంబంలో ఒక్కరికే ఈ దీనికి సంబంధించినటువంటి యువ వికాసము అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. తుది దశల తుది దశకు లబ్ధిదారుల ఎంపిక ఒకటి రెండు రోజుల్లో ప్రక్రియ పూర్తికి చర్యలు, జూన్ రెండున అర్హుల పత్ అర్హులకు సంబంధించి పత్రాల జారీ, దరఖాస్తు చేసుకున్నటువంటి పదహారు పాయింట్ రెండు మూడు లక్షల మంది అభ్యర్థులు మొదటి విడతలో రూపాయలు లక్షలోపే రుణాలు అనేటువంటివి అయితే ఇవ్వన్నారు. అంటే కుటుంబంలో ఒక్కరికైనా దీనికి సంబంధించినటువంటి యువ వికాసం అనేటువంటిది ఇస్తారట. మొదటి విడతలో లక్ష రూపాయల లోపు ఉన్నటువంటి వాళ్ళకే దీనికి సంబంధించినటువంటి అంశం అనేటువంటిది అయితే చూడవచ్చు. సిబిల్ స్కోర్ పైన గందరగోళం అట్లాంటిది ఏమీ లేదు అనేటువంటి అంశం పైన అయితే క్లారిటీగా ఇచ్చారు. ఏడు వందల దాటితే, ఎందుకంటే సిబిల్ స్కోర్ ఏడు వందలు దాటితేనే రుణాలకు అర్హులను అధికారులు పేర్కొంటున్నారు. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ బ్యాంకులతో నిర్వహించినటువంటి సమావేశంలో సిబిల్ స్కోర్ ఆధారంగానే రాజీవ్ వికాసానికి పథకానికి అర్హులని ఎంపిక చేస్తామని చెప్పారు. ఈ విషయాల్లో ఆ బ్యాంక్ అధికారులు స్పష్టమైన ఆదేశాలు ఉన్నట్లు అభ్యర్థులకు బ్యాంక్ అకౌంట్ల నిర్వహణ, రుణాల చెల్లింపు ఆధారంగా రుణాలను అందిస్తామని చెప్పడం అయితే జరిగిందట. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చూడవచ్చు.
ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అంశాలు అనేటువంటివి అయితే ఉన్నాయి. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ మనకు ఈ జీపీఓ ఎగ్జామ్ అనేటువంటిది కంప్లీట్ అయిపోయింది కాబట్టి అందులో మిగిలినటువంటి పోస్టులు అనేటువంటి మనకు ఎలా భర్తీ చేస్తారు అనేటువంటి అంశాలపైన కూడా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక ఆ నలుగురిలో నేను లేను, ఇది దానికి సంబంధించింది కాదండి, సినిమాలకు సంబంధించింది. ఇది మనకు భవితాకు సంబంధించి హైకోర్టు బెంచి ఉన్నటువంటి ఏకైక కేంద్రపాలిత ప్రాంతం ఏది అంటూ ఇండియన్ పాలిటీకి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలు అయితే అనేటువంటి ఇవ్వడం అయితే జరిగింది. జిఎస్లో భాగంగా శిశువుల సమగ్రాభివృద్ధిని అంచనా వేసేటువంటి సాధనం ఏంటి అంటూ మూల్యాంకన పరీక్షలకు సంబంధించి టెట్ డిఎస్సిలో భాగంగా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను అయితే మనం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. దాని తర్వాత చూసుకుంటే జాతీయ సైన్స్ విధానాన్ని మొదటిసారి ఎప్పుడు ప్రకటించారు అనేటువంటి అంశం జిఎస్లో భాగంగా science and technology. Rising rental rates face the middle class అంటూ దీనికి సంబంధించిన ఒక అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక నెక్స్ట్ చవకగా శాటిలైట్ నెట్ సేవలు అంటూ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇది వెలుగు సక్సెస్లో భాగంగా మనం చూస్తున్నాం. కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇవ్వడం అయితే జరిగింది. ఖనిజ వనరులకు సంబంధించి బిడ్ బ్యాంకు, తెలంగాణ రచయితల సంఘాలకు సంబంధించిన అంశము. ఇక నిపుణాలో చూసుకుంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి గ్రూప్ డి, అదేవిధంగా టెట్ ప్రత్యేకంగా టెట్కు పెద్దగా ఉపయోగపడే, టెట్కి అయితే ఏమి ఉపయోగపడి గ్రూప్ డికి మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడతాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూడవచ్చు. భారత రాజ్యాంగ ప్రవేశికకు సంబంధించినటువంటి ఏ పదాలతో ప్రారంభమవుతుంది అనేటువంటి ఒక అంశం దీనికి సంబంధించి పాలిటీలో భాగంగా ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు మార్కులకు మార్గదర్శి అంటూ మెగా డిఎస్సికి సంబంధించి ఏపీలో ఉంది కదా, దానికి సంబంధించి ఆర్టికల్స్ అనేటువంటివి ఇస్తున్నారు ఈనాడులో. రెగ్యులర్గా ఈ రక ఈ రకంగా మనం చూసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో రెగ్యులర్గా షేర్ చేస్తున్నాను, క్లియర్గా చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అనేటువంటిది అయితే ఉన్నది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.